మంచిర్యాల జిల్లా జైపూర్ మండలం కాన్కూరు గ్రామంలో సుమారు వంద మంది రైతులు యాభై ఎకరాల్లో టమాటా, క్యారెట్, కాకర, సోరకాయ, వంకాయ, ఉల్లిగడ్డ, కందగడ్డ, మిర్చి, పప్పు దోశ తదితర పంటలు సాగు చేస్తున్నారు. కూరగాయలకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంటుంది. ప్రస్తుతం కిలో టమాటా ధర తక్కువ పలుకుతుండటంతో కొంత ఇబ్బంది ఎదుర్కొంటున్నారు.
టమాటా గిట్టుబాటు ధర లేదు. మాకు కేజీ కంటికి నాలుగు ఐదు రూపాయల వరకు వస్తుంది. కొద్దిగా రేటు ఎక్కువ ఉంటే మాకు కూడా లాభశాతంగా ఉండు. మాకు మందులు, ఈ కలుపు కానీ ఈ ఖర్చులన్నీ కవర్ అయిపోవు. మాకు రేటే బాగా తక్కువ ఉంది. టమాటా అంటే ప్రస్తుతానికి ఎండాకాలం వచ్చేది ఎండాకాలం కాబట్టి వాటర్ శాతం తక్కువ పడుతుందని టమాటా పెట్టడం జరిగింది. మినిమం ఒక ఇరవై గుంటల పైన అవుతుంది. ఒక పది ఇప్పటి వరకు పది పదిహేను వేలు ఖర్చు వచ్చింది. దానికి తగిన ధర లేక కొద్దిగా బాధాకరంగా ఉంది. చెప్పలేము ఇక. ఇప్పుడు ప్రస్తుతానికైతే మాకు రేటు ఇప్పుడు తక్కువనే ఉంది. వచ్చే ఎండ వేసవికాలంలో పెట్టినా కూడా కాయ దిగుబడి ఎక్కువ రాదు, వాటర్ శాతం ఎక్కువ అవసరం ఉంటుంది. ఇప్పుడు ఈ టైమింగ్లో కరెక్ట్ ఉంటుందని మేము ఉద్దేశించి పెట్టినాం, కానీ ధర మాకేం అనుకూలంగా లేదు. ప్రస్తుతానికైతే బయట నుండే ఇట్లా వచ్చి తీసుకెళ్తారు. మేము అంగడిలో పోయి అమ్మడం అనేది ఏమి లేదు, కానీ అక్కడ మాకు అమ్మడానికి కూడా ఆస్కారం ఉండదు. వాళ్ళే వచ్చి తీసుకెళ్తారు ఇక్కడికి వచ్చి. మనం లాభం జరుగుతుంది అంటే మనకు ఎక్కడైనా ప్రభుత్వం ద్వారా అయినా కానీ ఎట్లయినా మనకు బాగుంటుంది. ప్రభుత్వం ద్వారా ఏదన్నా కొనుగోలు ధర కరెక్ట్ ఉంచి దాన్ని కొనుగోలు చేస్తే బాగుంటుంది.
బోరు బావులు, బావినీరు పుష్కలంగా ఉండడంతో కాల్వల ద్వారా తక్కువ నీటితో ఎక్కువ విస్తీర్ణంలో కూరగాయల తోటలు సాగు చేస్తున్నారు ఇక్కడి రైతులు. గ్రామంలో ఎక్కడ చూసినా కూరగాయల పంటలే కనిపిస్తున్నాయి. వీరిని చూసి మరింత మంది ఆరుతడి పంటలపై ఆసక్తి చూపుతున్నారు. తక్కువ సమయంలోనే దిగుబడి వస్తుండడంతో చాలామంది గ్రామ రైతులు వరి సాగుకు దూరంగా ఉన్నారు. వరికి సాగునీరు అధికంగా అవసరం ఉండడం, నాలుగు నెలల వరకు ఎలాంటి ఆదాయం లేకపోవడం, చీడపీడల బెడద, నాటేందుకు కూలీల కొరత, పెట్టుబడి వ్యయం తడిసి మోపెడవుతుండడంతో ప్రత్యామ్నాయ పంటలపై రైతులు ఆసక్తి చూపుతున్నారు.
మేము ఒక ఇక్కడ ఒక పదిహేను గుంటలల్లో ఏమేమి పెట్టినామంటే మిర్చి పెట్టినాం, ఉల్లిగడ్డ పెట్టినాం, సొరకాయలు పెట్టినాం, కూర దోసలు పెట్టినాం, టమాటా పెట్టినాం, తోట తోటకూర కూడా పెట్టినాం. ఇది మాకు సొంతంగా మేము విక్రయించుకోవడానికి పదిహేను గుంటల కోసం పెట్టినాం. ఇంకొక జాగాలో ఇరవై గుంటల టమాటా పెట్టినాం.
అది మేము మేము సొంతం విక్రయించుకుని కాకుండా వేరే వాళ్ళకు కూడా వ్యాపారస్తులకు కూడా మేము ఇస్తున్నాం. కూరగాయలలో మంచి ఆదాయం ఉన్నది, కష్టం ఎక్కువ ఉన్నది కాబట్టి ఆదాయం కూడా ఉంటుంది. మేము తెల్లారు లేచిందంటే చెట్లలో ఒకట ఏ దానికి ఏం కావాలి, ఏం కొంచెం నీళ్ళు కావాలన్నా, మందు కావాలన్నా, గడ్డి తీయాలన్నా, ఏదున్నా చూసుకుంటా అన్నీ తీసుకుంటా పొద్దున లేచిన కాంచి సాయంత్రం పోయేదాకా ఉండుడే. కూరగాయలతో కష్టం ఎంత ఉన్నదో లాభం కూడా అంతే ఉంటుంది. మా ఊళ్ళో దగ్గర దగ్గర మూడు వందల కుటుంబాలు ఉన్నాయి. మూడు వందల కుటుంబాలు మొత్తం వ్యవసాయం మీద ఆధారపడ్డ వాళ్ళే ఉన్నారు. అందరు మా ఊరు మొత్తం ఎక్కువ శాతం కూరగాయలే పండిస్తారు. ఉన్న వాళ్ళ దాంట్లో ఎక్కువ శాతం కూరగాయలే పండిస్తారు. ప్రతిరోజు మాది సోమవారం అంగడి, శ్రీరాంపురం అంగడి, సీసీ అంగడి, ఆర్కే సిక్స్కు మా కాంచి అది చేసి ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క ట్రాలీ పోతుంది.
కూరగాయలు సాగు చేసే రైతులు కేవలం నెల రెండు నెలల నుంచి దిగుబడులు మొదలై ఆశించిన లాభాలు వస్తున్నాయని అంటున్నారు. మార్కెట్ సదుపాయం కూడా ఉండడంతో కాన్కూరు గ్రామ రైతులు కూరగాయలను సాగు చేసి లాభాలు ఆర్జిస్తున్నారు. టమాటా మినహా ఇతర కూరగాయల పంటలు ప్రస్తుతం అధిక ధరలు ఉండడంతో కూరగాయల విక్రయం ద్వారా ఒక్కో రైతు అన్ని ఖర్చులు పోను ముప్పై నుంచి నలభై వేల రూపాయల వరకు ఆదాయం పొందుతున్నారు.
నేను ఒక ఎకరం కూరగాయలు సాగు చేస్తాను. అందులో ఒక పది గుంటలు కాకర పెడతా, ఒక ఏడెనిమిది గుంటలు సొరకాయ పెడతా, ఒక ఐదారు గుంటలు బీర పెడతా, టమాటా పెడతా. మేము వారానికి రెండు సార్లు తెంపుతాం. తెంపి మార్కెట్కి పంపిస్తాం. మాకు మార్కెట్ వాళ్ళే మా దగ్గరికి వచ్చి తీసుకొని వెళ్తారు. హోల్సేల్ రేట్లకు ఇచ్చేస్తాం అన్నట్టు. మేము మందులు మన వాటర్ వచ్చేసి పైప్ లైన్ ద్వారా చెట్లకు కాలువల ద్వారా అందిస్తాం. ఇక మాకు డ్రిప్ సిస్టమ్ అంటే ఏం లేదు, కాలువలతోటే అందిస్తాం. ఈ మందులు తక్కువనే, వారానికి పదిహేను రోజులకు ఒకసారి అట్లా ఏమన్నా వైరస్ వ్యాపించినప్పుడు చెట్లకు స్ప్రే చేస్తాం, లేకపోతే ఏది లేదు. ఈ అడుగు మందులు వచ్చేసి డిఏపి, యూరియా అవి స్టార్టింగ్ విత్తనం దశలోనే వేస్తాం, మధ్యలో ఒకసారి వేస్తాం అట్లా. టమాటా వచ్చేసి ఒక ఆరు ప్యాకెట్లు తీసుకోవడం జరిగింది. ఆరు ప్యాకెట్ల ధర ప్యాకెట్కి వచ్చేసి ఐదు వందలు. విత్తనం ఖరీదు ఒక మూడు వేలు అయింది అట్లా. ఈ కాకరకు వచ్చేసి పది ప్యాకెట్లు పెట్టినాం, అది ఆరు వందల ప్యాకెట్, అదొక ఆరు వేలు. ఈ సొరకాయ అదొక ఐదు వందలు. ఇట్లా వచ్చేసి మొత్తం మా ఫెర్టిలైజర్ ఖర్చు ఇది అది అంతా ఒక పద్నాలుగు పదిహేను వేలు దాకా ఖర్చు వచ్చింది విత్తనం ఖరీదు. ఈ లాభాలు వారానికి రెండుసార్లు తెంపుతాం మేము. తెంపి మార్కెట్కు వాళ్ళే మార్కెట్ వాళ్ళే వచ్చి మా దగ్గర నుండి తీసుకొని వెళ్తారు. ఇక కాకరకాయ వచ్చేసి కిలో హోల్సేల్ రేటు యాభై రూపాయలు అట్లా పోతే టమాటా పది రూపాయలు హోల్సేల్ రేటు కిలో లెక్క మేము ఇచ్చే రేటు. మేము కాకరకాయ వచ్చేసి వారానికి రెండు సార్లు ఒక డెబ్బై ఎనభై కిలోలు తెంపినప్పుడల్లా క్వింటల్ అట్లా వెళ్తుంది. వారానికి రెండు సార్లు తెంపుతాం. టమాటా నలభై నలభై ఎనభై బాక్సులు వారానికి రెండు సార్లు తెంపుతాం. అట్లా బాక్స్ ఖరీదు వచ్చేసి రెండు వందలు ఉంటుంది. మాకు ఆదాయం మంచిగానే ఉంది. మాకు ఇప్పుడు కూరగాయలు పట్టి చాలా హ్యాపీగా ఉంది. మాకు వారానికి రెండు రెండు సార్లు డబ్బులు కనబడతాయి. ఈ వరి ద్వారా మాకు అవి ఒక్కసారి వస్తాయి, ఒకసారి పోతాయి. కూరగాయలు మనం తింటాం, ప్లస్ మనం మార్కెటింగ్ సేల్ ఉంటుంది. మనకు అందుబాటులో వాళ్ళు కొనుక్కోబోయే దళారులు మన దగ్గరికి వస్తారు, తీసుకొని వెళ్తారు. కూరగాయల వల్ల మాకు చాలా హ్యాపీగా సంతోషంగానే ఉంది.
జైపూర్ మండల రైతులు మార్కెట్ను బాగా వంట పట్టించుకున్నారు. మార్కెట్లోకి కూరగాయలు రానప్పుడు వారు పండించి పంపిస్తున్నారు. మామూలుగా రైతులందరూ తొలకరి వర్షాలు వచ్చిన తర్వాత కూరగాయలు సాగు చేస్తే ఈ గ్రామ రైతులు మాత్రం ఏ కాలంలోనైనా పంటలు తీస్తున్నారు. తక్కువ పెట్టుబడి పెట్టి ఎక్కువ లాభాలు తీసుకుంటూ కూరగాయల సాగులో అందరికీ ఆదర్శంగా కాన్కూరు గ్రామ రైతులు నిలుస్తున్నారు.